పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అంటాడు వేమన. అలాంటి వ్యక్తి డాక్టర్ గణేశ్. 1000కి పైగా డెలివరీలు చేశాడు ఫ్రీగా. ఆడపిల్ల పుట్టిందంటే కాన్పుకి ఎలాంటి ఫీజు తీసుకోడు. ఆ ఇంటి మహాలక్ష్మిని అలా చేతిలో పెట్టి నవ్వుతూ పంపించేస్తాడు. సో ఇలా 2007లో హాస్పిటల్ పెట్టినప్పటి నుండి చేస్తున్నాడు 1000కి పైగా సిజేరియన్లు. అది కూడా ఫ్రీగా చేయడం అంటే మాటలా? వైద్యో నారాయణ హరి అనే సూత్రానికి నిలువెత్తు రూపం ఆ డాక్టర్. ఐఏఎస్ ఆఫీసర్ ప్రశాంత్ నాయర్కు డాక్టర్ గణేశ్ గురించి తెలిసి సోషల్ మీడియాలో ఒక స్టోరీ రాశాడు. ఒకరోజు కూలి పని చేసుకునే అతను తన భార్యను డెలివరీ కోసం తీసుకొచ్చాడు. సిజేరియన్ తప్పదన్నాడు డాక్టర్ గణేశ్. అది చెప్పగానే ఆ కూలీ ఆలోచనలో పడ్డాడు. ఎంత ఖర్చు అవుతుందో ఏమో, ఇల్లు తాకట్టు పెట్టి డబ్బు తీసుకురావాలేమో అని భయపడ్డాడు. ఎంత అవుతుందో కనుక్కుని దానికి సిద్ధమయ్యాడు. అయితే సిజేరియన్ అయ్యాక పాప పుట్టిందని చెప్పగానే ఎందుకనో మరింత దిగాలుగా కూర్చున్నాడు. బట్ ఈ హాస్పిటల్లో పాప పుడితే రూపాయి కూడా తీసుకోరు అని చెప్పేసరికి ఆ కూలీ కృతజ్ఞతతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఐఏఎస్ రాసిన ఈ స్టోరీని రీట్వీట్ చేశారు ఆనంద్ మహీంద్ర. సొసైటీకి ఉపయోగపడటం అంటే ఇది అని తన పోస్ట్లో రాసుకొచ్చాడు. ఇలాంటి వారికి కదా ప్రభుత్వాలు ప్రోత్సాహం ఇవ్వాల్సిందని ఒక నెటిజన్ చెప్పుకొచ్చాడు. సో ఏ ప్రొఫెషన్లో అయినా సరే ఎంత సంపాదించామని ఆలోచించడం కంటే సొసైటీకి ఏం చేస్తున్నాం అని ఆలోచిస్తే మార్పు దానంతటా అదే వస్తుంది.